హలో స్నేహితులే, welcome to Rama gallery. Rama గ్యాలరీలో ఈరోజు నేను బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ రంగోలీ చూపిస్తాను. 11 డాట్స్ పెట్టుకున్నాను. సందు చుక్కలండి ఇది. 6 వచ్చేంత వరకు 11 × 6 ముగ్గు ఎలా వేయాలనేది చూపిస్తాను. ముందు ఇలా అన్ని మూలలలో మనము వేసుకుంటే ఈజీగా అర్థమవుతుంది చూసే వాళ్ళకి. ఒక ఫ్లవర్ ఆకారం కూడా కనిపిస్తుంది. ఇలా ఇక్కడ ఇలా కరువు తిప్పుకుంటే ఒక ఫ్లవర్ ఆకారం వచ్చేస్తుంది. ఇలా ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా ఇలా ఒక కాడ ఆకారం ఇలా ఈ డాట్స్ నుంచి ఈ డాట్లోకి ఇలా కలిపేసుకోవటమే. నాకు కావాలంటే ఇక్కడ కొంచెం ఇలా ఒక లీఫ్ ఆకారం లెక్క వేసుకున్న చూసేదానికి అందంగా కనిపిస్తుంది. ఇలా ఇదంతా మన క్రియేటివిటీ అనండి. ఇక్కడ ఇక్కడ ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఇంకా మన ఇష్టం. ఈ డాట్స్ని ఇలా తిప్పేసినా ఓకే, ఇట్లా వేసుకున్నా ఓకే. నేను ఇలా వేసేస్తున్నాను ఇలాగా. ఇంకా ఒక మంచి లుక్ క్రియేట్ చేసేదానికి ఇలా ఇలా రంగోలీలో ఈ తీగలుగా వేసేవి, మల్లెలుగా వేసుకునేవి చాలా అందంగా ఉంటాయి. ముగ్గు పొడితోటి వేస్తే వచ్చే అందమే వేరు. ఇలా ఇలా వేసేసుకోవటమే. ఇంకా సైడ్ బార్డర్గా వేసేది వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. నేను వేసిన మీ రంగోలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thanks for watching.